హలో హాయ్ అందరికీ నమస్తే. కువైట్లో స్వీట్ డెలివరీ చేయడానికి ఫస్ట్ టైం నేను వంద దినాల ఆర్డర్ తీసుకుని వెళ్తున్నా. వంద దినాలు అంటే దినార్ వచ్చేసేసి టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉన్నది. సో వంద దినాలు వచ్చేసేసి ఎంత అవుతుందో మీరే కామెంట్ రూపంలో పెట్టండి. ఏంటంటే ఆర్డరు చూడండి, మీకు చూపిస్తాను. చీసీ మ్యాంగో కేక్ అనమాట. అది ఒక్కొక్క పీస్ వచ్చేసేసి దినారు పడుతుంది. అట్లా వంద పీసులు నేను డెలివరీ చేయడానికి వెళ్తున్నా ఫస్ట్ టైము. సో నాకైతే బాగా ఎగ్జైట్గా ఉంది. ఎలా ఏమైనా టిప్స్ ఏమైనా వస్తున్నాయేమో వస్తాయేమని, దినారు రెండు దినాలు ఏమైనా టిప్స్ వస్తాయని బాగా ఎగ్జైట్గా ఉంది నాకైతే.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
సో చూద్దాం ఏమవుతుందో అక్కడికి వెళ్ళాక. సో మీరైతే చూసేయండి ఏముందో, ఏ- ఏం తీసుకెళ్తున్నానో మీకు చూపిస్తాను.
సో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న లొకేషన్ వచ్చేసేసి స్వీట్ బేకరీలకు కావాల్సిన స్వీట్స్, రకరకాల కేక్స్ ఇక్కడ నుంచి తయారు చేసి అన్ని బేకరీ షాపులకి సప్లై చేస్తారు. సో కువైట్ వాళ్ళకి ఏదైనా ఫంక్షన్లు కానీ, ఏదైనా ప్రోగ్రామ్ కానీ, ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్లు కానీ ఉంటే వాళ్ళు ముందుగానే స్వీట్ బేకరీలకి ఆర్డర్ చేస్తారు. వాళ్ళు వాళ్ళ కోసం ఇక్కడ నుంచి స్పెషల్గా తయారు చేసి పంపిస్తారు. సో మొత్తానికైతే నేను ఈ లొకేషన్కి చేరాను. ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళి కువైట్ ఇంటి దగ్గరికి ఆర్డర్ చేయాల్సింది వస్తుంది. సో నేను ముందే చెప్పాను కదా, స్వీట్స్ బేకర్లకి కావాల్సిన రకరకాల స్వీట్స్, కేక్స్ అన్నీ మొత్తం ఇక్కడ నుంచి తయారయ్యి పంపిస్తారు. కావాల్సిన పరికరాలన్నీ ఇక్కడే ఉంటాయి వాటికి. సో ఇక్కడ నుంచి తీసుకొని పంపిస్తూ ఉంటారు. సో సో ఈ వీడియో క్లిప్ వచ్చేసేసి నేను పనిచేసే ముద్దురు నాకు వాట్సాప్ లో పంపించాడు. వస్తువులన్నీ ఎక్కడెక్కడ పెట్టాడో ముందుగానే చూసుకోమని వీడియో పెట్టాడు. వీడియో అరబిక్ లో పెట్టాడు.
عندك هنا واحد اثنين ثلاثة أربعة خمسة ستة سبعة ثمانية تسعة عشرة إحدى عشر إحدى عشر زائد واحد و box صغير. عندك هنا كل box فيه ثمان حبات، ثمانية ب اثنين أربعة ستة ثمانية عشرة إحدى عشر، ثمانية ب اثنعش ستة وتسعين حبة <clears throat> زائد أربع حبات مية. تمام.
అతను అరబిక్లో ఏమంటున్నాడంటే మొత్తం పన్నెండు బాక్సులు పెద్ద బాక్సులో వచ్చేసేసి ఒక బాక్సులో పది కేక్ పీసులు ఉన్నాయి.
ثمانية ب اثنعش ستة وتسعين زائد أربع حبات.
ఒక చిన్న బాక్సులో వచ్చేసి నాలుగు కేక్ పీసులు ఉన్నాయి. పన్నెండు బాక్సులు తొంభై ఆరు, చిన్న బాక్సులు నాలుగు కేక్ పీసులు, మొత్తం కలిసి వంద వంద కేక్ పీసులు ఉన్నాయా లేదా చూసుకోమని చెప్పాడు. మొత్తానికైతే స్వీట్ కేక్స్ పికపింగ్ చేసేసాను. ఇప్పుడు మీరు చూస్తున్న రెండో లొకేషన్ వచ్చేసేసి కువైట్ ఇంటికి డెలివరీ చేయాలి. ఇప్పుడు చూస్తున్న రెడ్ మార్క్ వచ్చేసేసి ఆ రెడ్ మార్క్ క్లియర్ చేసి పోవాలంటే మినిమం ట్వంటీ మినిట్స్ పడుతుంది. కువైట్ లో ఒక టైమింగ్ లో ట్రాఫిక్ జామ్ భలే ఉంటుంది.
ఇదిగో చూడండి, నీ కువైట్ కస్టమర్కి ఫోన్ చేశాను. ఫోన్ చేసింటే నాకు వాట్సాప్లో లొకేషన్ పెట్టాడు. ఇదిగో వెళ్తున్నాను ఆ లొకేషన్ దగ్గరికి. ఒక పది నిమిషాలు వెళ్ళిపోతున్నాను ఆ లొకేషన్ దగ్గరికి. చూడండి వెళ్ళిపోతున్నాను. చూడు పైన బ్రిడ్జి పైన చూడండి ఏం పోతున్నాయో బండ్లు. మనం ఎక్కువ స్పీడ్ పోము, వంద వంద స్పీడ్ కన్నా ఎక్కువ పోము.
క్లైమాక్స్ అదిరిపోయింది కదా. జస్ట్ ఎయిట్ కిలోమీటర్సే, ఇంకా ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉన్నది. ఎనిమిది కిలోమీటర్లు పది నిమిషాల కల్లా వెళ్ళిపోతాను. సో నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం ఈ ఆర్డర్ ఇవ్వడం, నేను వంద దినాల ఆర్డర్ డెలివరీ చేయడం ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను. సో ఎలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నానో నాకే అర్థం కాదా. ఎందుకంటే ఏదైనా మనకు కూడా చిప్స్ పడి వస్తాయని ఆశతో వెళ్తున్నాను. ఆడికి పోయి నాకు ఏమవుతుందో తెలియదు నాకు, చూద్దాము. సో ఈ వీడియో మాత్రం చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆల్రెడీ ముందు క్లిప్లో మ్యాంగో చీసీ కేక్ మీరు చూసేసారు మామ, కాకపోతే నా చేతి నుంచి మీకు చూపిస్తా దగ్గర నుండి.
నాకైతే రీచ్ అయిపోయాను మామ కువైట్ ఇంటి దగ్గరికి. సో మీరు కేక్ చూడాలి కదా, కేక్ చూపిస్తాను చూసేయండి. సో ఇదే మామ చీసీ మ్యాంగో కేకు. ఇది ఒక పీస్ వచ్చేసి దినార్ మామ. దినార్ అంటే టూ ఎయిటీ రూపీస్ మన ఇండియా మనీ. సో ఎలా ఉంది మామ? సూపర్ ఉంది, భలే ఉంటుంది టేస్ట్. నేను తిన్నాను కూడా, భలే ఉంటుంది మామ. ఇదే మామ ఇట్లాంటి చూడండి, కింద మూడు బాక్సులు ఉన్నాయి, పైన ఒకటి ఇదో చూడండి, లైట్లు వేస్తూ ఉండండి. చూడండి ఈ బాక్సులన్నీ మొత్తం ఇవే మామ. ఈ బాక్సులన్నీ డెలివరీ చేయడానికి వచ్చాను. ఇదే మామ నేను ఆర్డర్ ఇవ్వడానికి వచ్చిన ఇల్లు అడ్రస్ చూడండి. నేను ఇంట్లో పోయి తీసుకుని పోయి పెట్టాలంట.
A few moments later.
Hello మామ, ఇదిగో చూసేయండి ఫతోరా బిల్లు అన్నమాట. ఇది వంద మినీ మ్యాంగో చీసీ కేక్, వంద పీసులు, ఒక్కో పీస్ వచ్చేసేసి ఒక దినారు పడింది. డెలివరీ ఛార్జెస్ వచ్చేసేసి నువ్వు దినారు. మొత్తం ఎంత అమౌంట్? వంద దినాల నూసు. ఏమని రాశాను ఇక్కడ? క్యాష్. వీడికి వచ్చాక అడిగితే మామ ఫుల్స్ అని అడిగితే కలాస్ కలాస్ అని అయితే కలాస్ లింక్ అనింది. ఏం చెప్పాలి మామ, ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తే ఒక్క రూపాయి కూడా
<laughs> No, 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 no.
ఈ ఆన్లైన్ లింక్ వచ్చిన నుంచి ఒక్క రూపాయి కూడా ఆదాయం లేకుండా పోయింది. షట్. మరైతే ఉంటా, బాయ్ ఫ్రెండ్స్. ఏమనుకోకుండా చిన్న ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.